Hi, hello, welcome to Sabira kitchen and vlogs. కొంచెం కోల్డ్ చేసిందండి, దానివల్ల నా వాయిస్ అలా వస్తుంది. ఇవాళ వచ్చేసి సెకండ్ రోజా అండి, రెండో రోజు ఇఫ్తియారీకి నేను చేసిన వంటకం గారెలు, చికెన్ కర్రీ అండి. పరోటా చేశానండి. ఆల్రెడీ చికెన్ కర్రీ నేను అప్లోడ్ చేశానండి, నా ఛానల్లో ఉంది, అందుకని నేను పెట్టలేదు. గారెలు అయితే మాత్రం ఇలాగా మినప్పప్పు నానబెట్టుకొని గ్రైండర్లో వేసుకొని మినపప్పుతో పాటు పచ్చిమిర్చి ఒక 4, చిన్న 1 ఇంచు అల్లం ముక్క, ఒక 2 స్పూన్ జీలకర్ర కూడా వేసి రుబ్బేశానండి. తర్వాత వచ్చేసి సన్నంగా తరుక్కున్న ఉల్లిపాయలతో పాటు మళ్ళీ ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం సాల్ట్, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి కలుపుకున్నాను. కలిపిన తర్వాత కన్సిస్టెన్సీ చూసి ఒక హాఫ్ కప్పు రవ్వ కలిపానండి, కొంచెం కరకరలాడుతుంటాయని. అంతేనండి, మనకు కావాల్సిన సైజులో ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక్కొక్కటి యాడ్ చేసుకోవడమే, I mean వేసుకోవడమే. ఈ మీడియం ఫ్లేమ్ మీద వేయించుకొని తీసేయాలండి. చాలా సింపుల్, చాలా ఈజీ. చికెన్ కర్రీ అయితే మన ఛానల్లో అప్లోడ్ చేసే ఉంది కాబట్టి నేను పెట్టట్లేదండి, ఓన్లీ గారెలు ఒకటే పెట్టాను. దీంతోపాటు పరోటా చేశానండి, చికెన్ కర్రీ కాంబినేషన్ బాగుంటుందని. పరోటా కూడా పెట్టలేదు. మీకు కావాలంటే కామెంట్ చేయండి, పెడతాను. లైక్, షేర్, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏదైనా రెసిపీ కావాలంటే నాకు కామెంట్ చేయండి. మీ మంచి కామెంట్స్తో నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you for watching. Everyday పెడతానండి రంజాన్ 30 డేస్ కూడా. Thank you so much for watching.